మేడం కి సెంటిమెంటల్ టచ్ ఇద్దామని గుడికి తీసుకెళ్తున్నాడు నువ్వేంది మా వాడికి బెస్ట్ ఆఫ్ లక్ చెబుతావు అక్కడే ఉందిరా రాంబాబు పాలిటిక్స్ నా ప్రెయిన్ ఏంటో చూపిస్తాను వీడికి నాకు కామన్ మొగడుకున్నాడు వాడి చేత వీడిని బుక్ చేయించి కబడ్డీ ఆడేస్తాను చాలా ఎక్కువ చేస్తున్నాడు కదక్క ఆవిడ ఒక పవన్ కళ్యాణ్ తోలి తోలిప్రమా లేకుండా ఇన్నాళ్ళు మా కాపురంలో నన్ను ఎక్కడికి తీసుకెళ్లేదు కనీసం గుడికి కూడా తీసుకెళ్లేదు తెలుసా బాధపడకమా ఒకసారి ఫోన్ ఇస్తారా హలో నేను పల్లవి చెప్ప పల్లవి ఏ టెంపుల్ కు విత్ ఇన్ సెకండ్స్ లో అక్కడ ఉంటాను చూడు ఇదేంటి నేను ఒకటి కొడితే ఇన్ని మోగుతున్నాయి హలో ఇక్కడికి వచ్చాడు ఎవరు భక్తుడు భక్తుడు మీరు వదిలేసిన గంటలు ఎప్పటికైనా కొట్టాల్సి మీరే కదా బ్రదర్ అయితే వెళ్ళి మీరు పదం ఎక్కడికి పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి అదేంటి ఇవాళ శ్రావణ శుక్రవారం కదా రేపు శ్రావణ శనివారం కదా అందుకని ముందు బిగ్ బాస్ దర్శనం చేసుకుంటే తర్వాత వచ్చి మేడం కలవచ్చు పదండి మన ఊడ్ బి ఏంటా నీ అబ్బా నా ఊడ్ బ్రదర్ కదా అంటే వాడికి ఆల్రెడీ పెళ్ళైంది

సుమో రేంజ్ నుంచి సైకిల్ రేంజ్ మాట్లాడతా హలో రాబాబు నా డబ్బులు ఎప్పుడు ఇప్పిస్తావురా అవునా శ్రీరామ్ గౌడ్ గుడ్లో ఉన్నాడంట ఎట్లాగా నువ్వు బరికెత్తుకు వచ్చాయనాడు ఓహో ఏమి లేదు గుడి చుట్టూ నూటెనిమిది సార్లు ప్రదర్శన చేస్తే బ్రహ్మాండమైన కప్పులు అవుతాయి సార్ ఆ శ్రీరామ్ గారు ఎక్కడ సరే సరే పెట్టేయండి ఇంకా నా అవ్వాలి కాదు అమ్మా అబ్బో చూసుకోవాలి కదా అన్న ఓరే టోపేరం అన్నా ఇంకా నేను పరిగెత్తలేనురా ఇక్కడ ఈ రౌండ్ వేయటం కంటే సాయంత్రం ఆ రౌండ్ వేయటం చాలా ఈజీ ఎందుకండి ఇంత టెన్షన్ పెడుతున్నారా టెన్షన్ అంటే టెన్షన్ అంటే ఏమీ లేదు వాడెవ్వడం రెండు లక్షల అప్పు కావాలని వారం రోజులంచి తిరుగుతున్నాడు అందుకని అన్నమాట వాళ్ళు ఇంకా రారేంట్రా స్లోగా రా లోగొస్తున్నారే మొన్న మన నన్నే చూరా పరిగెత్తిచ్చావు నువ్వే ఊషరిగా పరిగెత్తావు ఆ అన్నా నువ్వు ఇక్కడనే కూర్చో నేను బయటకి పోయి చూసా అలాగే ఏంటి అంత పెద్ద గారిచావు అన్నా ఆ బండి పోతుందన్నా రెండు లక్షలు ఇచ్చి రెండు సంవత్సరాలు అయిందిరా ఆ రెండు లక్షలు తీసుకునికి మనకి మూడు లక్షలు ఖర్చు అయిందనా డన్ రెంట్ కి కొడుకుని మేపనికి అవునరా ఆ అమెరికా వాళ్ళకి బిల్ ఏడనా దొరుకుతాడేమో గాని మనకి ఈ దొరికేటట్టు కనపట్టలేదురా ఈరోజు నేను మీతో మంచివి మాట్లాడాలనుకుంటున్నాను మాట్లాడండి మిమ్మల్ని రాంబాబు అని పిలవలేను మరి ఏమని పిలుస్తారు ట్యాంక్స్ అని పిల్ల ఓ విత్ ప్లజర్ మీలో ఈ ట్రైంక్నేస్ ఏ నాకు చాలా బాగా నచ్చింది అది నా అదృష్టం అవును మీకు బాక్సింగ్ అచ్చా వచ్చా ఏంటి నేషనల్ చంపియన్ వావ్ అయితే మీకు మార్షల్ ఆర్ట్స్ లో కూడా టచ్ ఉండాలే బ్లాక్ బెల్ట్ వావ్ ఐమ్ సో లకి ఐ టూ సో లకి ఈ రోజంతా నేను మీతో ఉండాలన్నారు ఏంటి రీజన్ నేను ఒక చోటికి చీఫ్ గెస్ట్ గా వెళ్తున్నాను యాక్చువల్ గా వాళ్ళకి నేను గెస్ట్ నాకు మీరు గెస్ట్ ఓకే

엔딩 <목소리> ఇదేంట్రా ఆంధ్ర మైక్ తైసు హాస్పిటల్లో ఉన్నాడేంట్రా ఊరుకో బావా వాడి పంచికి మామ బాడీ బిర్యానీ అయిపోయింది పాప మరి అదే ఎవడకి వాడే మైక్ టైసన్ అనుకుంటే ఇలాగే బిర్యానీలు చేస్తారు అందుకే మేడం మ్యాటర్ ముగ్గురు కలిసి డిసైడ్ చేయటం బెటర్ హలో లవ్ లో కలిసి డిసైడ్ చేయటాలు ఉండవమ్మా ఆ మేడం నన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటుంది మేడం కోసం ఎన్ని తన్నులు తిన్నానో చూశారు కదా ఏంటి పుట్టేది ఆవిడెప్పుడు నన్ను అదోలా చూస్తుంది ఆ లు అర్థం లమ్మా అంతే మీరు ఇరవై నాలుగు గంటలు ఇమాజినేషన్ లో డ్రీమ్ సాంగ్ సావండి నేను మంచి ముహూర్తం చూసి మేడం మెళ్ళో తాళి కట్టేస్తాను ఆ విషయం రేపే తేల్చేద్దాం మరి నాకెలా తెలుస్తుంది వచ్చి చెప్తానుగా ఒరే నితిన్ ఇప్పుడు ఇంత సీన్ అవసరం ఉంటావా నార్మే యాదవా లవ్ సాంగ్ ఇది నీకేం తెలుసు నా స్త్రీ కని చూసి నాలుగు రోజులైంది అయింది నాకు పిచ్చకపోతున్నట్టుగా ఉంది నన్ను ఆపండి నాకు త్వరగా కట్టు నితిన్ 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 ఈ సారైనా నాకు ఏమైనా ఛాన్స్ ఉందా డోంట్ వరి నేను ప్రేహానికి ప్రాణం ఇచ్చే మనిషిని నా కోసం మీరిద్దరు ఇంత రిస్క్ తీసుకుంటున్నారు అంటే నా తర్వాత మీరే జాగ్రత్త ఈరోగా మీరిద్దరు రంపాలకు పదన పెట్టండి బజరంగ బలే ఎక్స్క్యూజ్ మీ గాయస్ టికెట్ కొన్ని వెళ్ళాలి నా దగ్గర డబ్బులు లేవురా నా దగ్గర లేవయ్యా అందుకే అడుగుతున్నా ఆవిడ పెళ్లి చేసుకుని మేము కోటీసులు దేవుడు దేవుడని నువ్వు మరీ దోషాత్తున్నావు కరెక్ట్ నాకు కూడా ఇప్పుడే జ్ఞానోదయం అయింది నేను ఇంక మిమ్మల్ని పీడించదలుచుకోలేదు ఈ ఏంటి వంద వంద తేలిక తీసీసీస్తానండి వంద పెడితేసరికి వెళ్ళి వంద చాక్లెట్ వస్తాయి తెలుసా ఇదే వందకి నీ పెళ్ళం కొడుకు కూడా మేడం దగ్గర నీకు ఎంత కావాలి చెప్పు నాకు అంతా అక్కర్లేదు అండి జూబ్లీ లో సైట్ చూసాను పది లక్షలంట పది అంతా మీరు ఇవ్వక్కర్లేదయా నా దగ్గర పదివేలు మిగిలింది మీరు ఇచ్చేసరికి ఏంటి ఇప్పుడు తొందరగా లేదులేండి రెండు మూడు రోజులు టైం తీసుకోండి అబ్బా అంత టైం ఇచ్చామంటారా పది పైసలు కూడా ఇవ్వండిరా నీకు సరే ఆలోచించుకోండి మ్యాటర్ మీకు అర్థమైంది కదా లోపల మేడం గారితో మీ పెడలా పేకాడతున్నా పేకాడుతున్నారా మేడం గారు బోరు కూడా నేనే తీసుకొచ్చా అమ్మని అమ్మ కలిపించాలి పంచు సో ఫ్రాన్స్ పేర్చండి

టూ హండ్రెడ్ నాకు చూపించరా టూ హండ్రెడ్ బ్లైండ్ నా పల్లవింటారు చూడు మా పల్లవి యూ డ్రాప్ యూ డ్రాప్ అయితే మీ ఫేస్ టు ఫేస్ చిప్స్ హండ్రైవ్ గివ్ ఫైవ్ థౌజండ్ నాది ఐదు వేలు నాది డైమండ్ నెక్లెస్ అక్క పోతాయి మూడు కింగులు నీ దగ్గరే ఉన్నారుగా అరే మీరే ప్రచారం ఆ ఫెయింట్ అయిపోయిన ప్యాక్ కలుపుతున్నప్పుడే వచ్చు మీరు చాలా బాగా ప్యాక్ ఆడతారండి అవునండి ప్యాక్ ఆట నేను చాలా రఫ్ గా ఆడేస్తాను గోల్కొండ నుంచి అసెంబ్లీ దాకా ఎక్కడైనా ఆడేస్తాను ఎనీ వేర్ ఎనీ ప్లేస్ ఎనీ చార్ బాగా మామా అయినా సుందరి ప్యాక్ కి ముడి ఓకే కానీ లైఫ్ కి ఒక్కింగే కదా కావాలి మరి ముగ్గుర్లో ఎవరిని నీ నీకింగ్ చేసుకోబోతున్నా మార్కులు ముగ్గురికి సమానంగానే వస్తున్నాయి కాకపోతే కదా యు ఆర్ వెరీ రాంగ్ మేడం వాట్ ఇస్ మై ఒపీనియన్ దట్ బోల్డ్ హెడ్ అదే ఆ బట్ ఈ సూట్ ఫర్ యు కాకపోతే మా చాలే ఊరుకోక సుందరి ఏజ్ కి ఆ కుర్రాడే కరెక్ట్ మీరు ఊరుకోండి ఎన్ని చెప్పినా సరే సుందరికి గ్రీన్ షర్ట్ అతనే నో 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 ఓన్లీ దట్ బోల్డ్ హెడ్ సుందరి అసలు నీ మనసులో ఎవరున్నారు ముగ్గురు ఉన్నారు ఇండియాలో పుట్టిన నేరానికి ఒక